హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, చక్కగా హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని అయితే నేను యూనివర్స్కి రోజు నా మెడిటేషన్లో, నా ప్రేయర్లో మీ అందరి విషెస్ని కూడా తెలియజేస్తున్నానండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వారందరికీ, నాకు కామెంట్ చేస్తున్న వారందరికీ కూడా thank you, thank you so much అండి. చక్కగా వాట్సాప్లో చాలామంది హ్యాపీ మెసేజెస్ పెడుతున్నారు. మేము రియలైజ్ అయ్యాము, మేము స్ట్రాంగ్ అయ్యాము, మేము ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము, ఫైనాన్షియల్గా సెక్యూర్డ్ అయ్యాము అని చెప్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో దాన్ని అందుకనే ప్రతిరోజు ఆ వచ్చే మెసేజెస్ని గురించి మాత్రం నేను రీడింగ్లో చెప్తాను. ఎందుకంటే అలాంటి హ్యాపీ మెసేజెస్, హ్యాపీ ఏదైతే ఇష్యూస్ ఉంటాయో అవన్నీ మనం షేర్ చేసుకుంటే చక్కగా మనందరి లైఫ్లో కూడా అలాంటి హ్యాపీ మూమెంట్స్ని మనం చూడగలుగుతాం. యూనివర్స్ మనకి కూడా అలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతుంది. సో దానికోసమే నేను హ్యాపీ మూమెంట్స్ అన్నిటినీ కూడా అందరికీ షేర్ చేస్తున్నానండి. అలాగే ఎవరైతే నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటున్నారో వాళ్ళు కూడా నాకు షేర్ చేస్తున్నారండి వాళ్ళ ఫీడ్బ్యాక్స్, జాబ్ రిలేటెడ్గా, ఫైనాన్షియల్ రిలేటెడ్గా and emotional connections, relations wise మాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది, ముందు ఇలా ఉన్నాము, రీడింగ్స్ తర్వాత ఇట్లా మా చేంజెస్ వచ్చినాయి, తొందరగానే వచ్చినాయి అని కొంతమంది మంచిగా జరుగుతుంది అని ఇట్లా చెప్తుంటే నాకు అంటే ప్రతిదీని నేను స్క్రీన్ పైన వేయలేకపోతున్నానండి. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళతో మళ్ళీ అడగాలి, ఇవన్నీ ఎందుకని నేను వేయలేకపోతున్నాను. సో అంత టైం నాకు ఉండట్లేదు. కానీ అవన్నీ వింటున్నప్పుడు వచ్చే హ్యాపీనెస్ని మీకు కూడా నేను షేర్ చేయాలి అనే ఉద్దేశంతోనే నేను రీడింగ్స్లో అవన్నీ చెప్పడం అయితే జరుగుతుందండి. ఇదైతే పూర్తిగా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. ఈ రోజు నుంచి నేను ప్రతిరోజు 2 వీడియోలు పెడదాం అనుకుంటున్నాను. ఒకటేమొచ్చి ఎమోషనల్ కనెక్షన్స్ గురించి, అంటే ఓన్లీ ఎమోషనల్ కనెక్షన్స్ వైజ్ ఎవరైతే చూడాలి అనుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్ గురించి మాత్రమే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇంకొకటి వచ్చి డైలీ ఎవరికైతే ఫైనాన్షియల్గా కానీ కెరియర్ పరంగా ఇట్లాంటివి ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళకి మార్నింగ్ టైము, వీళ్ళకి నైట్ టైం అని డివైడ్ చేశాను. మీకు ఏది కావాలో మీరు దాన్ని సెలెక్ట్ చేసుకుని ఆ వీడియోలోకి అయితే వెళ్ళి చూడొచ్చు. ఒకవేళ మేము రెండు చూస్తామంటే రెండింటిని కూడా ఫాలో అవ్వచ్చండి. అంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పర్సనల్ థాట్స్ అవి కూడా లేట్ నైట్స్ పెడతాను. అంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఎమోషనల్ కనెక్షన్స్, రిలేషన్షిప్ వైజ్ ఉన్నవి. ఎవరికైతే ఫైనాన్షియల్ మ్యాటర్స్, కెరియర్ ఇవి చూసుకుంటున్న వాళ్ళవి మార్నింగ్ వస్తుందండి. మన ఛానల్లో వచ్చే రీడింగ్స్ అన్నీ కూడా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్స్ అండి. ఇవి మీకు ఫస్ట్ నుంచి నేను చెప్తున్నాను. ఇంకొకటి dark readings, timeless general readings కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా ఏ టైంలోనైనా కూడా రీడింగ్ని అయితే ఫాలో అవ్వచ్చు. జనరల్ రీడింగ్ కాబట్టి మీకు రెజనేట్ అవుతుందా లేదా అనేది మీరు చూసుకోవాలి. అది ఏ రీడింగ్ అయినా కూడా మీకు రెజనేట్ అవుతే మీరు కంటిన్యూ చేయొచ్చు. మీకు రెజనేట్ అవ్వట్లేదు అంటే ఆ రీడింగ్ మీకు కాదు అని మీరు అర్థం చేసుకోండి.
సో ఒకవేళ రెజొనేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తామంటే కనుక కంటిన్యూషన్గా రీడింగ్స్ అయితే చూడొచ్చండి. రీడింగ్స్ యూస్ అవుతాయి అనుకున్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఉపయోగపడేలా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. యూనివర్స్ అయితే మీ అందరికీ కూడా ఉంటాయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే వాళ్ళ కరెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి మీ రిలేషన్షిప్ గురించి. ఇది రిలేషన్షిప్ వైజ్ అండి. సో రిలేషన్షిప్ వైజ్ ఎవరైతే ఎమోషనల్గా చూడాలి అనుకుంటున్నారో వాళ్ళకి ప్రతిరోజు మన ఛానల్లో ఒక వీడియో వస్తుంది. అలా ఇక ఎవరైతే business related, job related, career ఇట్లా చూడాలనుకుంటున్నారో వాళ్ళకైతే చక్కగా మీకు మీ గురించి ఒక వీడియో ఉంటుంది. ఎవరైనా దేన్నైనా కూడా ఫాలో అవ్వచ్చండి. ఇప్పుడైతే మీ మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేయండి. మీ పార్ట్నర్స్ ప్రజెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, అసలు మీ రిలేషన్షిప్ వైజ్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, అసలు మీ మధ్య ఏం జరుగుతుంది, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అండి ఇవన్నీనా. సో చూద్దాం ఎమోషనల్గా వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అసలు వాళ్ళ రిలేషన్షిప్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాం. యూనివర్స్ ఎట్లాంటి మెసేజెస్ని ఫార్వర్డ్ చేస్తుంది అనేది చూద్దాం. సో మీరు బాగా మీ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, ఎందుకంటే ఖచ్చితంగా రీడింగే వస్తుందండి. నా కామెంట్స్లో వస్తున్నాయి, వాట్సాప్లో మెసేజెస్ వస్తున్నాయి కదా, ఎందుకంటే మాకు ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది మేడం అని చెప్తున్నారు. డార్క్ రీడింగ్ అంటేనే మీకు కరెక్ట్ రీడింగ్స్ వస్తాయండి, అందుకే నేను డార్క్ రీడింగ్ చేస్తున్నాను. సో ఎంతమంది ఫాలో అవుతారు అనేది అది ఎవరిష్టం మీద వాళ్ళు ఉంటుంది కదా. ఇక్కడ ఎలా ఉందంటే మీకు పార్ట్నరు ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ అన్నమాట, కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఒక్కొక్కసారి వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఇదంతా డ్రామా అని అనుకుంటున్నారట. అంటే మీ మధ్య ఉన్న రిలేషన్షిప్ని వాళ్ళ మధ్య మీ ఇద్దరి మధ్య ఉన్న ఒక అండర్స్టాండింగ్స్ ఎలా ఉన్నాయంటేనంట ఒక డ్రామాని క్రియేట్ చేస్తున్నట్లు అనిపిస్తుందంట వాళ్ళకి. అంటే దీన్ని నమ్మాలా అక్కర్లేదా అన్నట్లు ఉందంట. ఎందుకంటే మీ వేలో మీరు బిజీగా ఉండడం కానీ, మీ వేలో మీరు మీ పనుల మీద కాన్సన్ట్రేషన్ చేయడం కానీ, ఒక్కొక్కసారి వాళ్ళే ముందుకు రాలేకపోయే సిచ్యువేషన్స్ వాళ్ళు ఎదుర్కోవడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయట. సో వాళ్ళకి అప్పుడప్పుడు మా మధ్య జరుగుతుంది రియల్ కాదు, ఇదంతా ఒక డ్రామా, ఒక డ్రామాటికల్గా ఏదో జరుగుతుంది తప్ప నిజమా ఇది కాదా అన్నట్లు వాళ్ళ ఆలోచనలు వచ్చేస్తున్నాయంట. ఇంకొకసారి ఎట్లా ఆలోచిస్తున్నారంటే తర్వాత I wish could be a different person, నేను ఒక డిఫరెంట్ పర్సన్గా మారాలి, ఎందుకంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికో, మిమ్మల్ని మోటివేట్ చేయడానికో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అంటే ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్కరిలా ఉంటుంది కదండి. ఒక్కొక్కరి సినారియోస్ ఒక్కొక్కరిలా ఉంటాయి. అందరి కాజులు అందరి కారణాలు ఒకటే ఉండవు. సో కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే మిమ్మల్ని మోటివేట్ చేయడానికి వాళ్ళు ఒక డిఫరెంట్ పర్సన్ లాగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ మీదే అట్రాక్షన్ పెట్టుకుని వాళ్ళ మీదే ఎమోషనల్ కనెక్షన్ పెట్టుకొని మీరు మీ కెరియర్ని కానీ మీ పర్సనల్ లైఫ్ని కానీ మీరు చూసుకోలేకపోతున్నారు అనే ఆలోచన వాళ్ళలో ఉంటుంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎట్లా ఉంటుందంటే కాదు, నేను వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఒక డిఫరెంట్ పర్సన్ లాగా మారాలి. ఎనీవే ఏదైనా కూడా పర్సన్ మైండ్లో ఎలా ఉందంటే అది మంచా చెడా అనేది మీకు తెలుస్తుంది. వాళ్ళు మంచి వాళ్ళ కాదా అనేది, వాళ్ళు ఆలోచించే విధానం కరెక్టా రాంగ్ అనేది మీకు తెలుస్తుంది. I wish could be a different person అని ఆలోచిస్తున్నారట మీ పార్ట్నర్. అంటే ఒక డిఫరెంట్ పర్సన్ లాగా నేను ఉండాలి, నా పార్ట్నర్తో నేను ఒక డిఫరెన్స్ని చూపించాలి అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉందట. ఇంకా ఎలా ఉన్నాయంటే పెయిన్ఫుల్ మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నారంట. అంటే మీ మధ్య ఏదైతే జరిగిన బాండింగ్ కానీ, మీ మధ్య ఏదైతే ఒక జరిగిన ఒక మాటలు కానీ, ఒక ఆలోచనలు కానీ, మీ ఇద్దరు కలిసి తిరిగిన నిమిషాలు కానీ, కలిసి గడిపిన ఆ టైం కానీ, వాటన్నిటినీ గుర్తు చేసుకుంటూ పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారంట. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు, వాళ్ళు మీతో ఇవన్నీ చెప్పలేకపోతున్నారు. I need to hold back my true feelings for you. ఇంకా ఏమనుకుంటున్నారంటే వాళ్ళు ఏవైతే మీ మీద ఒక ట్రూ ఫీలింగ్స్ అంటే నిజమైన ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా హోల్డ్ చేసుకొని దాచిపెట్టుకోవాలి అని అనుకుంటున్నారంట. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోవచ్చు కొన్ని కొన్ని సినారియోస్లో. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తుంది మనకి ఎలా ఉందంటే సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నవాళ్ళు, దూరంగా ఉన్నవాళ్ళు, దగ్గరే ఉండి కూడా మీ పర్సన్ మీతో ఏ విషయాన్ని అంటే మీతో షేర్ చేసుకోలేకపోతున్న వాళ్ళ విషయమే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఎవరు ఎనర్జీస్ అట్లాంటి వాళ్ళవే కనెక్ట్ అయినాయి. సో దానికోసం వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా డ్రామా జరుగుతుందా మా మధ్య అన్నట్లు ఉంటుంది వాళ్ళ ఆలోచన. నెక్స్ట్ నేను ఒక డిఫరెంట్ పర్సన్ లాగా మారి నేను మంచిగా వాళ్ళ ఏదైతే ఇంప్రెషన్ ఉందో అది కొట్టాలి అనిపిస్తుంది. ఇంకా పెయిన్ఫుల్ మెమరీస్ అంటే ఏదైతే పాస్ట్ ఇన్సిడెంట్స్ జరిగినాయో మంచిగా మీ మధ్య ఏదైతే బాండింగ్ రేజ్ అయిందో ఆ విషయాలు గుర్తు చేసుకోవడం కానీ, లేదా మీ మధ్య ఏదైనా చిన్న చిన్న క్లాషెస్ వస్తే వాటిని గుర్తు చేసుకోవడం కానీ, వాటి నుంచి ఒక పెయిన్ అనేది ఫీల్ అవ్వడం కానీ, ఇట్లాంటివి అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇంకా ఎలా ఫీల్ అవుతున్నారు అంటేనంట ఏవైతే ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయో మీ గురించి, అంటే మీ మీద ప్రేమ కానీ, మీ ప్రజెన్స్ కానీ, మిమ్మల్ని చూడాలనుకోవటం కానీ, మిమ్మల్ని దొంగచాటుగా చూడటం కానీ, లేదా మీతో ఏవైనా చెప్పాలి అనుకొని చెప్పలేకపోవటం కానీ, అంటే సిచ్యువేషన్స్ కూడా దానికి ఓకే చేయాలి కదా. అన్ని చుట్టూ ఉన్న సరౌండింగ్స్లో ఉన్న సిచ్యువేషన్స్ కూడా దానికి కోఆపరేట్ చేయాలి. అట్లా చెప్పకపోవడం కానీ, ఇవి ఏవైతే ఉన్నాయో వాళ్ళకి మీ మీద నిజమైన ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా వాళ్ళు వదిలేసుకోవాలి అని అనుకోవట్లేదట. అవన్నీ హోల్డ్ చేసి వాళ్ళ మైండ్లో అవన్నీ కూడా స్టోర్ చేసుకుంటున్నాము, మేము అవన్నీ హోల్డ్ చేసుకుని my true feelings ఏవైతే ఉన్నాయో నీ గురించి అవన్నీ కూడా బంధించి చక్కగా మా మనసులో దాచుకున్నాము అన్నట్లు అని వాళ్ళు ఆలోచిస్తున్నారంట. ఆ విధంగా మీ మెమరీస్ అన్నిటిని కూడా వాళ్ళు దాచిపెట్టుకున్నారంట. I can't take it any more. ఈ విషయాల గురించి ఏదైతే జరుగుతుందో, మీ మధ్య ఒక సంఘర్షణ కానీ, మీ మధ్య ఏదైనా విషయంలో ఒక మాట రావటం కానీ, లేకపోతే మీ దగ్గరికి రాకుండా వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్లో వాళ్ళు ఉండొచ్చు. అది ఏ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అవ్వచ్చు. ఏదైనా విషయంలో వాళ్ళు దూరంగా ఉండటం వల్ల I can't, ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దీన్ని మళ్ళీ నేను తీసుకోలేకపోతున్నాను, ఇంత ఇదిగా నేను ఉండలేకపోతున్నాను అని వాళ్ళు ఫీల్ అవుతున్నారంట. ఇంకా ఎలా ఫీల్ అవుతున్నారు? The way I have treated you was wrong. మిమ్మల్ని ఏదైతే ట్రీట్ చేసే విధానం ఉందో వాళ్ళు, అంటే ఒక్కొక్కసారి మిమ్మల్ని గసరుకోవడం కానీ, లేకపోతే ఒక్కొక్కసారి మిమ్మల్ని తూలనాడడం కానీ, లేకపోతే ఒక్కొక్కసారి మీరు అంటే పడనట్టు నటించడం కానీ, లేకపోతే మీ మీద టైం లేదని మిమ్మల్ని వదులుకోవడంలో కానీ, లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ మీద మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండడం కానీ, అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని అవాయిడ్ చేయొచ్చు, లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మిమ్మల్ని అవాయిడ్ చేయొచ్చు, లేదా వాళ్ళకి టైం లేక వాళ్ళ కెరియర్ గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని పక్కన పెట్టొచ్చు. ఏదేమైనా అంటే ఒక్కొక్కరి సినారియో ఒక్కొక్కలా ఉంటుంది కదండి, ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి సిచ్యువేషన్స్ ఒక్కొక్కలా ఉంటాయి. ఆ సిచ్యువేషన్ బట్టి మీరు ఆలోచించుకోండి మీ పార్ట్నర్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అనేది. ఆ సిచ్యువేషన్లో ఏ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మీతో బిహేవ్ చేసే విధానం, మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం, మిమ్మల్ని చూసే విధానం ఆ టైంలో వాళ్ళు కరెక్ట్ కాదు, తప్పు నాదే, నేను అలా నీతో మాట్లాడి ఉండకూడదు, నేను అలా నిన్ను బాధ పెట్టి ఉండకూడదు, నిన్ను అలా నేను ట్రీట్ చేసి ఉండకూడదు అన్నట్లు వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారంట, అన్నట్లు వాళ్ళు బాధ ఫీల్ అవుతున్నారు. ఇవన్నీ కూడా మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అండి. మీ ప్రెసెంట్ మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఈ విధంగా ఉన్నాయి. సో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీ పార్ట్నరు ఇదంతా ఒక్కొక్కసారి అంటే ఒక మనిషికి ఎమోషనల్గా బ్యాలెన్స్ తప్పినప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఎమోషనల్గా ఎవరైనా ఏదైనా ఆలోచించినప్పుడు ఒక్కొక్కసారి అయ్యో మా మధ్య ఏదో డ్రామా జరుగుతుంది, లేకపోతే నేను ఏదో తప్పు చేశాను, లేకపోతే నేను ఇంకొంచెం ఒక డిఫరెంట్ పర్సన్ లాగా ఆలోచించవలసి ఉంటుంది అని ఒక పెయిన్ఫుల్ మెమరీస్ అన్నిటినీ కూడా క్యారీ చేస్తున్నారట మనసులో. ఎవరైతే దీనికి రెజినేట్ అవుతారో, ఎవరైతే దీనికి కనెక్ట్ అవుతున్నారో ఖచ్చితంగా వాళ్ళు నా కామెంట్లో తెలియచేయండి గైస్. ఎందుకంటే మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది మీకు రీడింగ్ రెజినేట్ అయ్యిందా లేదా అనేది. So I need to hold back my true feelings for you. మీ ఏదైతే ట్రూ ఫీలింగ్స్, ఏదైతే నిజమైన వాళ్ళకున్న ఫీలింగ్స్ ఉన్నాయో వాటి అన్నిటిని కూడా వాళ్ళు చెప్పాలనుకోవట్లేదు, హోల్డ్ చేసుకొని దాచిపెట్టుకోవాలనుకున్నారంటే మీతో ఉన్న మెమరీస్ని, మీతో ఉన్న స్వీట్ మెమరీస్ని, మీతో ఉన్న ఫీలింగ్స్ని, మీ మీద వాళ్ళకున్న ఫీలింగ్స్ని, వాటన్నిటినీ కూడా వాళ్ళు హోల్డ్ చేసుకొని దాచిపెట్టుకోవాలనుకుంటున్నారంట. సో ఏదైతే మన మధ్య జరిగిందో, ఏదైతే మిమ్మల్ని నెగ్లెక్ట్ చేశారో, ఏదైతే మిమ్మల్ని సరిగా పట్టించుకోవట్లేదని మీరు ఫీల్ అవుతున్నారో, లేకపోతే ఏదైతే మీ మీద థర్డ్ పార్టీ వలన కొంతవరకు మిమ్మల్ని అవాయిడ్ చేయవలసి వచ్చిందో, లేకపోతే ఏదైతే మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్స్ ఏవైతే వచ్చినాయో అవన్నీ కూడా వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే అంతా మాదే తప్పు, మేము చేసిన విధానం బాగోలేదు, మేము వాళ్ళని ట్రీట్ చేసే విధానం బాగోలేదు, నేను నా సైడే నాకు తప్పు ఉంది, నేనే నా పార్ట్నర్ని బాధ పెట్టానేమో అన్నట్లు కొంతమంది ఎవరైతే మీరు రెజినేట్ అవుతుంది రీడింగ్ మాకు అనుకుంటున్నారో వాళ్ళ విషయంలో ఈ విధమైన ఆలోచనలు మీ పార్ట్నర్కి ఉన్నాయి, మీ పార్ట్నర్ మీ సోల్మేట్ ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనేది అయితే ఇక్కడ యూనివర్స్ రీడింగ్ రూపంలో మీకైతే అందించడం జరుగుతుంది గైస్. సో రీడింగ్లో మీకు ఎట్లా ఉంది, అసలు రెజినేట్ అవుతుందా లేదా, అసలు మీకు ఇది కనెక్ట్ అయ్యిందా లేదా అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఈ విధంగా ఉన్నాయా లేదా, అసలు వాళ్ళు మా గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారా లేదా అని మీరు అనుకోవచ్చు. కానీ రెజినేట్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఈ విధంగా ఆలోచనలు అయితే ఉంటున్నాయంట. వాళ్ళు ఏది చేస్తున్నప్పటికీ కూడా దాంట్లో మీరు గుర్తు వస్తున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, పెయిన్ఫుల్ మెమరీస్ అన్నీ కూడా క్యారీ చేస్తున్నారు. మీ మధ్య ఏదైతే జరుగుతున్నాయో ఆ ఇన్సిడెంట్స్ అన్నిటితోనే వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్ ఏదైతే ఉందో దాన్ని క్యారీ చేస్తున్నారు. బట్ బయటికి కనిపించకుండా దాన్ని అంతటిని కవర్ చేస్తున్నారు అనేది ఇక్కడ రీడింగ్లో యూనివర్స్ మనకైతే మెసేజ్ రూపంలో అందిస్తుంది గైస్. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీరు ఇంకా ఏమైనా రీడింగ్ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్లో అడగొచ్చు. ఇంకా మీకు ఎవరికైనా రీడింగ్ ఎట్లా ఉంది, ఏంటి, రెజినేట్ అయిందా లేదా అనేది నా కామెంట్లో తెలియచేయండి. మీకు ఏదైనా విషయాల గురించి తెలుసుకోవాలి, అది జనరల్ రీడింగ్ అయితే నా కామెంట్లో తెలియచేయండి గైస్. నేను దాని గురించి కూడా తప్పకుండా రీడింగ్ అయితే చేస్తాను. అంటే అది అందరికీ ఉపయోగపడేలాగా ఉండే టాపిక్ అయితే నేను దాని గురించి కూడా రీడింగ్ చేస్తాను. సో రీడింగ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అవసరమవుతుంది అనుకునే వాళ్ళందరికీ కూడా రీడింగ్ని అయితే షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేసే వాళ్ళల్లో ఎవరికైనా ఇది ఉపయోగపడితే వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు మనకి కూడా వాళ్ళ హ్యాపీనెస్లో చక్కగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే దొరుకుతాయి. సో ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎవరికైతే ఎమోషనల్ కనెక్షన్ వైజ్ రీడింగ్స్ కావాలో వాళ్ళైతే ఛానల్ని ఫాలో అవ్వండి. So thank you so much అండి. So much. Will meet another video.